ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. దేహంచ తం న చరమః తితమత్తితం వా సిద్ధో విపశ్యతి యతోధ్యగమత్స్వరూపం దైవాదుపేతమదదైవ వశాదపేతం వాసో యథా పరికృతం మదిరామదాంధః. కళ్ళు త్రాగి కైపులో నున్నవానికి తాను ధరించిన వస్త్రము ఉన్నది లేనిది తెలియనట్లు చరమావస్థను పొందిన సిద్ధపురుషునకు తన దేహము కూర్చున్నది లేనిది అనే విషయము గాని, ఎచ్చటికైనా వెళ్ళినది వచ్చినది అను విషయము గాని తెలియనే తెలియదు. ఏలయనగా అతడు తన పరమానందమయ స్వరూపమున స్థితుడై ఉండును. ఏ మనుజుడైతే పరమాత్మయందు స్థితుడై ఉంటాడో ఆ మనుజుడు యొక్క విధానము ఏ విధంగా ఉంటుందో మనకి ఇక్కడ తెలియపరచటం అనేది జరిగింది. ఇప్పుడు మనకి ప్రపంచములో జరిగే విధానము ఎట్లా ఉంటుంది అంటే, ఏదైనా సరే మనకి ప్రతి ఒక్కటి కూడా తెలియటం అనేది జరుగుద్ది. మనం చేసేది కానీ చూసేది కానీ సమస్త కార్యకలాపాలు మనకు తెలియకుండా అంటూ ఏమీ జరగనే జరగవు. అది ఈ లోకములో జరిగే యొక్క ప్రక్రియ.
అయితే ఇక్కడ పరమాత్మయందు స్థితి పొందిన యొక్క మనుజుడు ఏ విధంగా ఉంటాడు అంటే, కళ్ళు త్రాగి కైపులోనున్న వానికి మనం బాగా ఏదైనా మత్తు పదార్థం తాగి ఫుల్లు మన ఆ మత్తులోనే మునిగి ఉన్నప్పుడు తాను ధరించిన వస్త్రము కూడా, అంటే మనం ధరించిన వస్త్రము కూడా ఉన్నది లేనిది కూడా మనకు తెలియదు. ఆ కళ్ళు తాగినంటే మత్తు అనేది మనకి ఎప్పుడైతే సంపూర్తిగా మత్తు పదార్థం అనేది మనం తీసుకున్న తర్వాత మన చిన్న మెదడు అనేది పనిచేయటం అనేది ఆగుద్దనమాట. ఎప్పుడైతే చిన్న మెదడు పనిచేయటం ఆగుద్దో అప్పుడు మనం దేన్ని కూడా గుర్తించే యొక్క విషయాన్ని కోల్పోతాం. అది మనకి ఈ కళ్ళు తాగిన కళ్ళు కానీ మత్తు పదార్థాలు అనేక రకాలు ఉన్నాయి. ఏది తీసుకున్నా సరే మత్తు, ఆ మత్తు మనకి ఎక్కిన తర్వాత మత్తు అనేది మనకి లోనకి వెళ్ళిన తర్వాత మన ఒంటి మీద బట్ట కూడా ఉన్నదో లేదో అన్న విషయం కూడా మనకు గుర్తంటూ రాదనమాట. అదేవిధంగా చరమావస్థను అంటే పూర్తి పరమాత్మయందు స్థితి నందిన సిద్ధపురుషుడు, పరమాత్మయందు స్థితి పొందిన సిద్ధపురుషునకు తన దేహము కూర్చున్నది అంటే ఈ శరీరం అనేది కూర్చున్నది లేకపోతే పైకి లేచినది అను విషయము కానీ, లేకపోతే ఎచ్చటికైనా వెళ్ళినది తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినది అను విషయము కానీ తెలియదు. మన ఈ శరీరముతోటి జరిగే ప్రతి ఒక్క క్రియ కూడా ఏమాత్రము కూడా పరమాత్మయందు స్థితి నొందిన మనుజుడకు సిద్ధపురుషునకు తన దేహముతో సంబంధించిన ఏ క్రియలు కూడా చేసింది చేయింది కూడా తనకు గుర్తంటూ ఉండదు. ఏ విధంగానూ ఇదే మన మత్తు పదార్థం ఒక కళ్ళు తాగినప్పుడు ఆ కళ్ళు తాగిన కైపులో ఉండి మనం ఏమి చేసింది కూడా మనకి గుర్తుండనట్లుగానే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యందు స్థితి నొందిన మనుజుడకు అటువంటి యొక్క స్థితి అనేది తప్పనిసరిగా సమకూరుతుంది. అంటే ప్రపంచ జ్ఞానం అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. ఇక్కడ ప్రపంచ జ్ఞానము అంటే ఏంటిదంటే శరీరమే నేను అనుకున్న ఎరుక.
ఎప్పుడైతే శరీరమే నేను అనుకున్న తెలివి ఏదైతే ఉందో అప్పుడు ఈ శరీరానికి సంబంధించిన మొత్తాన్ని కూడా అది నిరంతరము గుర్తెరుగుతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంటుంది అన్నమాట. ఇది ప్రపంచ జ్ఞానము. అయితే ఇక్కడ పరమార్థగా జ్ఞానం ఎటువంటిది అంటే పరమాత్మ యందు స్థితి యొక్క పొందిన మానవుడి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ దేహం అనేది ఉన్నదో లేనిదో అన్న స్థితి కూడా తను కోల్పోవటం అనేది జరుగుద్ది. ఇక ఈ దేహంతో పాటు ఈ ఇంద్రియాలతోటి చేసే సమస్త కార్యకలాపాలు కూడా తనకి ఏమాత్రము కూడా చేసినా చేయని కిందే ఉండటం అనేది జరుగుద్ది అన్నమాట. ఏంటిది దీనికి వ్యత్యాసము? ఇప్పుడు మనం ఎటువంటి దేహభావనతో ఉన్నప్పుడు శరీరమే నేను అనుకోని దేహభావనతో కూడుకున్నప్పుడు సమస్త కార్యకలాపాలు అన్నీ కూడా మనకి ఈ దేహంతో చూసేది, ఈ దేహం ఎంత మట్టికైతే దీని చూపు కానీ ఈ మనస్సు కానీ వెళ్తూ ఉంటుందో అంత మట్టికి మనకి ప్రతి ఒక్కటి కూడా గుర్తుకొస్తూ ఉంటుంటాయి అన్నమాట. ఎందుకు? వస్తువు కాబట్టి. ఇది శరీరం అనేది ఒక వస్తువు కాబట్టి ఈ వస్తువుని ఇది మొత్తాన్ని చూడగలుగుద్ది. ఈ వస్తు పరిజ్ఞానం ఎంత మట్టికి పనిచేస్తుందంటే ఎంత మట్టికైతే వస్తువులనేది ఉండయో ఈ ప్రపంచంలో ఆ వస్తువులు ఉన్న మట్టికి ఈ వస్తువు జ్ఞానం అనేది చూడగలుగుద్ది, చెయ్యగలుగుద్ది. అంత మట్టికి దీని గుర్తుంటుంది. అయితే ఎప్పుడైతే ఈ వస్తువు కాకుండా ఈ వస్తువుని కదిలించి నడిపించే యొక్క ఎప్పుడైతే జ్ఞాన స్థితికి మనం చేరుకుంటామో, సాధకుడు చేరుకుంటాడో, అప్పుడు ఆ జ్ఞానమే తానై ఉంటాడో ఆ జ్ఞానంతో చేసే సమస్త కార్యకలాపాలు కూడా జ్ఞానం యొక్క స్థితి నిరాకారం. అటువంటి నిరాకార స్థితి అయినప్పుడు నిరాకారంతో చేసే సమస్త కార్యకలాపాలు సమస్తం కూడా అన్నీ నిరాకారంగానే నిరామయంగానే అయిపోతాయి అన్నమాట. అది ఇక్కడ మనకు తెలియపరచటం అనేది జరుగుతూ ఉన్నది. అంటే ఏదైనా సరే మనం వస్తువుగా ఉన్నప్పుడు వస్తువు సంబంధించిన విధానం మొత్తం కూడా మనకు గోచరించుతూ ఉంటుంది. అదే మనప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి జరుగుతున్న క్రియ. అయితే ఎప్పుడైతే వస్తువును దాటి సూక్ష్మం కంటే మహాసూక్ష్మమైన జ్ఞానరూపకం అంటూ చెందుతాడో మనుజుడు సాధన రూపకమును సాధన చేసి అటువంటి సూక్ష్మ రూపకం చెందిన యొక్క జ్ఞాత రూపకం చెందిన తర్వాత ఇక ఆ జ్ఞాతతో కూడుకున్న క్రియలు మొత్తం ఏ విధంగా ఉంటాయి అంటే, జ్ఞాత యొక్క స్థితి అంటే జ్ఞానం యొక్క స్థితి ఎటువంటి నిరాకార స్వరూపమై ఉన్నదో అటువంటి నిరాకారంగానే ఉంటాయి తన కార్యకలాపాలు మొత్తం కూడా. అదే ఇక్కడ మనకు తెలియజేయటం అనేది జరుగుతుంది. శరీరము కూర్చున్నదే తెలియదు, నించున్నదే తెలియదు, ఇంకా సర్వకార్యకలాపాలు ఏమీ కూడా తెలియవు. అందువల్ల తను నిరంతరం ఆ పరమానందమయ స్వరూపమునే స్థితిలో ఉంటాడు కాబట్టి, ఎందుకంటే ఆ నిరంతరం ఆ జ్ఞానరూపకమై నిరామయమై ఆ పరమానంద స్థితి ఎందే నిలకడగలిగి ఉన్నప్పుడు అటువంటి స్థితితో చేసేది అది ఏదయ్యిందో ఆ నిరాకార రూపకమై ఉంది కాబట్టి నిరాకార రూపకమయ్యే తను ఉంటాడు. కాబట్టి ఈ శరీరం అనే యొక్క భ్రమ అనేది, ఈ శరీరం అనే యొక్క ఆకారం అనేది తొలగిపోతేనే అటు ఆ నిరాకారమైన యొక్క జ్ఞానస్థితిని తను పొందగలుగుతాడు, జ్ఞానంగా మారిపోగలుగుతాడు. అందువల్ల దేహంతో చేసే సమస్తం గుర్తుంటాయి కానీ ఈ నిరాకారమైన ఆత్మ యొక్క స్వరూపంతో చేసే సర్వకార్యకలాపాలు అవి మొత్తం కూడా నిరాకారంగానే మారిపోతాయి. అప్పుడు దేహ ఉనికంటూ తనకు ఉండనే ఉండదు. అందువల్ల ఆ దైవస్థితికి ఈ దేహస్థితికి ఈ రెండింటి యొక్క వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ భగవంతుని యొక్క తత్వంలో, భగవంతుని యొక్క మార్గములో మనకి ఎంత మట్టికి గోచరించుద్దంటే దేహము నేను అనుకున్నంతసేపు ఈ దేహానికి సంబంధించిన ప్రపంచం మొత్తం గోచరించుతూ ఉంటుంది. లేదు అక్కడి నుంచి ఏదైతే ఈ జ్ఞానం దేహానికి ఆధారమైన ఏ జ్ఞాత అయితే ఉన్నదో ఆ జ్ఞానం తానైనప్పుడు ఆ జ్ఞాతరూపకంగానే ఈ ప్రపంచం మొత్తం తను గోచరించుతుంటది, తను కూడా జ్ఞాత అయ్యే సంచరించుతూ ఉంటాడు. అందువల్లే మనకు పెద్దల పూర్వీకులు యద్భావం తద్భవతి అని మనకి ఒక సామెతను అనేది మనకు తెలియజేశారు. అంటే మనం ఎటువంటి భావనతోటి కూడుకొని మనం ఉంటామో అటువంటి భావనకి సంబంధించే ప్రపంచం అనేది మనకు గోచరించుతూ ఉంటుంది. అందువల్ల మనకి ఇక్కడ దేహరూపకంగా ఉన్నప్పుడు ఆ దేహానికి సంబంధించిన ప్రపంచమే మనకి గోచరం అవుతూ ఉంటుంది. అదే మనం ఆత్మరూపకంగా మారినప్పుడు ఆ ఆత్మకు సంబంధించిన ప్రపంచమే మనకు గోచరించుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ దేహం అనే ఉనికి, ఈ దేహం నేను అనుకునే యొక్క భ్రమ అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో ఆ మరుక్షణమే వాస్తవమైన జ్ఞానరూపకం ఆత్మరూపకంగా మారిపోతాడు. అప్పుడు ఆత్మరూపకంగా మారిపోయి అప్పుడు ఈ దేహం ఉండదా అంటే దేహం ఉంటుంది.
దేహం లేకుండా అది ఉంటుంది. అయితే ఏ విధంగా ఉంటుంది? అది మన ఉండి కూడా లేకుండా ఉంటుందన్నమాట. అంటే శరీరం ఉండి శరీరం లేని యొక్క స్థితి అశరీరిగా ఉంటుందన్నమాట. ఉండి లేకుండా ఉండేది దాన్ని అశరీరం అంటాం. శరీరం ఉండి కూడా లేకుండా ఉండేదాన్ని అశరీరంగా. అప్పుడు అశరీరిగా ఉంటుంది. అప్పుడు దీనికి సంబంధించిన ప్రయత్నం కానీ, దీనికి సంబంధించిన అహంకారం మమకారాలు కానీ, దీనికి సంబంధించిన జనన మరణాలు అనే చావు పుట్టుకలు కానీ, దీనికి సంబంధించిన గుణాలు కానీ, ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు కానీ ఏమీ కూడా జ్ఞానం కాడపోయినప్పుడు ఈ అన్నీ కూడా ఈ దేహానికి సంబంధించినయే కానీ ఈ దేహంతో ఈ మొత్తం కూడా అటు ఉనికంటూ కోల్పోతాయి అన్నమాట. అంటే కోల్పోవటం అంటే అన్ని జడస్వరూపాలుగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇక అక్కడి నుంచి చేతనా స్వరూపమైన స్వరూపమే తానైనప్పుడు ఆ చేతనం యొక్క స్థితి ఏ విధంగా ఉంటుందో తన కార్యకలాపాలు కూడా, తన ఈ దృశ్య ప్రపంచం మొత్తం కూడా ఏది చూసినా అది దానికి అసలు ఏమాత్రం ఒక ఉనికి కానీ దానికి ఒక రూపకం కానీ ఏది కూడా తనకు లేకుండా పోతుంది. అందువల్లే ఇక్కడ మన గీతలో చెప్పిన విధంగా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే జ్ఞానం అనే అగ్నిలో సమస్త కర్మలు ఏ విధంగా కాలిపోతాయి అంటే, ఈ అగ్నిలో మనం ఎన్ని కట్టెలు బండి కట్టెలు వేసినప్పటికీ కూడా ఆ అగ్ని సంపూర్తిగా కట్టెల మొత్తాన్ని భస్మీభూతం చేసి బూడిదగా మార్చివేసినట్లు, అప్పుడు ఇటువంటి జ్ఞానస్థితి అయినే మనం అయినప్పుడు ఆ జ్ఞానంలో చేసే ఆ జ్ఞానంతో కూడుకొని చేసే సమస్త కార్యకలాపాలు జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, ఆ జ్ఞానం అనే అగ్నిలో సమస్తం మొత్తం కూడా ఈ జ్ఞానం ఏ తీరుగా ఎటువంటి నిరాకార స్వరూపమయ్యిందో అటువంటి చేసిన యొక్క కర్మలన్నీ కూడా నిరాకార స్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. అందువల్ల అటువంటి యొక్క స్థితుడై ఉంటాడు కాబట్టి చిత్తపురుషుడు తనకి ఎప్పుడు కూడా పరమానందమయ స్వరూపమే తనకు సిద్ధించుద్దనమాట. అటువంటి సిద్ధిని పొందటమే ఇక్కడ వాస్తవమైన ఈ జనన మరణములో నుంచి తప్పించుకునే యొక్క స్థితి. యదా పుత్రాచ్చ విత్తచ్చ పృథగ్మర్త్యః ప్రతీయతే ఆప్యాత్మత్వేనాభిమతాద్దే దేహాధే పురుషస్తదా.
పుత్రులు ధనము మున్నగునవి తనకంటే వేరుగానున్నట్లు జ్ఞానికి తోసును. ఆత్మజ్ఞానియగు మహనీయునకు దివరలో తానని భావించిన ఆ దేహాదులు తనకంటే వేరుగా తోచును. ఇక్కడ పుత్రులు అంటే మన కుటుంబ భార్య, పుత్రులు, ధనము మున్నగునవి తనకంటే మనకు వేరుగానున్నట్లు మనకు తోస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ప్రపంచంలో మనం ఏదైతే మనదనుకుంటున్నామో, మనదని అనుకుంటున్నాం, కానీ వాస్తవికంగా అవి మనకంటే వేరుగా కనపడుతూ ఉంటాయి. మన పుత్రులు కూడా మన పుత్రులైనప్పటికీ, మన బిడ్డలైనప్పటికీ అవి వాళ్ళు మన కంటే భిన్నంగా కనపడతారు. మన భార్య కానీ, బిడ్డలు కానీ, మన ఇల్లు కానీ, మన ధనం కానీ, సంపదలు ఏవైనా సరే అవి మనకంటే వేరుగా కనపడుతూ ఉంటాయి, మనయే అయినప్పటికీ కూడా. అట్లాగే ఈ దేహము మనదే అయినప్పటికీ కూడా ఆత్మజ్ఞానానికి, ఆత్మస్వరూపానికి ఏ విధంగా మన పుత్రులు ధనము మున్నగునవి వేరుగా కనపడుతుంటాయో ఆత్మజ్ఞానానికి ఈ శరీరం కూడా ఆ తీరుగా వేరుగా కనపడుతూ ఉంటుంది. నిరంతరము తను వేరుగానే తోస్తూ ఉంటుంది. ఎందుకంటే శరీరములో అంతటా ఉండి శరీరానికి అంటకుండా వేరుగా ఉన్న యొక్క ఆత్మ యొక్క స్వరూపము మనం కాబట్టి, ఎప్పుడైతే నువ్వు ఆత్మ యొక్క స్వరూపం యొక్క జ్ఞానాన్ని పొంది ఆత్మకాడ నిలకడ చెందిన ఏ సాధకుడైతే ఉన్నాడో, ఏ సిద్ధపురుషుడైతే ఉన్నాడో అటువంటి సిద్ధపురుషుడికి ఈ దేహంలో ఉన్నప్పటికీ దేహం అనేది ఎప్పుడూ కూడా వేరుగానే తనకు తోస్తూ ఉంటుంది, కనపడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేను దేహాన్ని కాదు, దేహం కన్నా విలక్షణంగా ఉండి ఈ దేహానికి వేరుగా ఉండే స్వరూపాన్ని అని ఆ విధంగా ఆ స్థితిలో నిలబడగలుగుతాడు జ్ఞాని. అందువల్లే ఇక్కడ ఆత్మజ్ఞాని యొక్క మహనీయునకు ఇదివరలో తానని భావించిన దేహాదులు తనకంటే వేరుగా. ఇదివరలో దేహం తానని మనం భావించుతూ ఉంటాం. ఎప్పుడు మనకు ఆత్మజ్ఞానము కలగనంత వరకు ఈ దేహమే నేను అనుకుంటాం. కానీ ఆత్మజ్ఞానం ఎప్పుడైతే మనకి కలుగుద్దో, ఆత్మస్థితి ఎందు మనం ఎప్పుడైతే నిలబడగలుగుతామో అప్పుడు ఈ దేహం అనేది వేరుగా మనకే కనపడుతూ ఉంటుందన్నమాట. ఆత్మజ్ఞానం కలగనంతసేపు దేహం నేనయ్యి దేహంలో తాదాప్యత చెంది ఉంటాడు మానవుడు. ఆత్మజ్ఞాని కలిగిన తర్వాత ఈ దేహాలు మొత్తం వేరుగా కనపడుతుంటాయి. ఏ విధంగా మన ప్రపంచం మొత్తం మన భార్య బిడ్డల కుటుంబమే కాదు, మన సంపదలే కాదు, ఇవన్నీ కూడా వేరుగా తోచినట్టు ప్రపంచం మొత్తం కూడా వేరుగానే కనపడుతూ ఉంటుంది కదా. అదేవిధంగా ప్రపంచంతో పాటు ఈ దేహం కూడా ఒక ప్రపంచమే కాబట్టి ఈ దేహం కూడా వేరుగానే కనపడుతూ ఉంటుంది ఆత్మజ్ఞానానికి. అందువల్ల ప్రతి ఒక్క మనుషుడు దేహం నేనని వాస్తవమైన తన యొక్క స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని మరుపు చెందాడు ఇక్కడ. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటిది? మరుపు చెందిన తన యొక్క స్వరూపము ఆత్మస్వరూపాన్ని పొందటమే ఇక్కడ మన కర్తవ్యము, మన బాధ్యత, మన సాధన. ఆ ప్రయాణం చేయటమే ఇక్కడ భగవంతుని వైపు ప్రయాణం చేయటం. అందువల్ల ఆ ప్రయాణం ఎవరైతే దృఢతర పట్టుదలతోటి ఈ దేహం నిరంతరము దేహభావన, దేహ సంబంధించిన వాసనలు అనేది మనకు అడ్డు తగులుతూ ఉంటే అవి దృఢమైన వైరాగ్యముతోటి వాటిని మనం తోసివేసి అది వాస్తవం కాదు, అవాస్తవం వాస్తవంగా కనపడుతూ ఉన్నదని వైరాగ్యంతో తోసివేసి వాస్తవమైన ఆత్మజ్ఞానానికి ఆత్మస్థితి యందు చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.